Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఆరవ చాప్టర్ అయినటువంటి ఓకే హిందూస్ ఫెస్టివల్స్లో భాగంగా సో కొన్ని ముఖ్యమైనటువంటి పండుగల గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మనము మొదటి పండుగ గమనిస్తే, సో మొదటి పండుగ ఏంటిది? ఉగాది. సో ఈ ఉగాది అనగానే మన అందరికీ గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ ఉగాది అనేది మన తెలుగువారి యొక్క సంవత్సరాది పండుగగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఉగాది అనేది యుగాది అనే పదానికి వికృతిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఉగాది అనేది యుగాది అనే పదంకు వికృతిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ ఉగాది పండగను ఎప్పుడు జరుపుకుంటారా అంటే ప్రతి సంవత్సరము కూడా చైత్ర శుద్ధ పాడ్యమి రోజున, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఈ ఉగాదిని జరుపుకుంటారుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే మహారాష్ట్రలో ఈ ఉగాది పండుగను సో గుడి పర్వ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గతంలో ఈ బిట్టు అడగడం జరిగింది. సో మహారాష్ట్రలో ఉగాది పండగను ఏమంటారంటే గుడి పర్వ పండగగా పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇక్కడ ఉంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే తెలుగువారి యొక్క సంవత్సరాది పండగ ఏమిటి? ఉగాది. అయితే పార్సీలకు సంబంధించినటువంటి సంవత్సరాది పండుగ వచ్చేసరికి నవరోజుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఉత్తర భారతదేశం వాళ్ళు వారి యొక్క సంవత్సరాది పండగ ఏ పండగను జరుపుకుంటారంటే బైశాఖి పండగను జరుపుకుంటారని మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ మనకు గమనించినట్లయితే సో ఈ ఉగాది ప్రారంభం రోజు నుంచి సో వసంత నవరాత్రులు స్టార్ట్ అవుతాయని గుర్తు. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ పండగ సందర్భంగా వసంత నవరాత్రులు మొదలవుతాయే మొదలవుతాయి అంటే ఈ ఉగాది పండుగ సందర్భంగా వసంత నవరాత్రులు స్టార్ట్ అవుతాయిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అంటే మనము ప్రతి సంవత్సరం కూడా మూడు రకాల నవరాత్రులు జరుపుకుంటాము. అందులో భాగంగా మొదటిది ఏంటంటే ఉగాది పండుగ రోజు నుంచి వసంత నవరాత్రులు, అదేవిధంగా వినాయక చవితితో మనము గణేష గణపతి నవరాత్రులు, అదేవిధంగా సో దసరా సందర్భంగా మనము దేవి నవరాత్రులు జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఉగాదికి సంబంధించి ఎగ్జామ్ పరంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ పండుగను మనం గమనించినట్లయితే శ్రీరామనవమి. సో ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలలో విష్ణుమూర్తి యొక్క అవతారాలలో ఏడవ అవతారం వచ్చేసరికి మనకేంటాయి అంటే శ్రీరాముడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అయితే సో ఇక్కడ సో శ్రీరాముని యొక్క జయంతి రోజునే సో శ్రీరాముని యొక్క జయంతి రోజునే మనము శ్రీరామనవమి జరుపుకుంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే జనరల్గా గమనించినట్లయితే ఉత్తర భారతదేశంలో శ్రీరాముని యొక్క జయంతిని ఏం జరుపుకుంటారంటే శ్రీరాముని యొక్క జయంతిగా జరుపుకుంటారు. కానీ మన తెలుగువారు ఏం చేస్తారంటే ఈ శ్రీరామ జయంతి సందర్భంగానే మనము శ్రీరామనవమి జరుపుకొని ఓకే శ్రీరాముని యొక్క కళ్యాణోత్సవాన్ని చేస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ శ్రీరామనవమి పండుగను ఎప్పుడు జరుపుకుంటారంటే చైత్ర శుద్ధ నవమి, చాలా చాలా ఇంపార్టెంట్. చైత్ర శుద్ధ నవమి రోజున ఈ శ్రీరామ శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అయితే ఇక్కడ మనకు ఈ ఈ శ్రీరాముని కళ్యాణము సో మండు వేసవిలో వస్తుంది. శ్రీరాముని యొక్క కళ్యాణము మండు వేసవిలో వస్తుంది కాబట్టి ఈ కళ్యాణానికి చలువ పందిర్లు వేస్తారు. అదేవిధంగా బెల్లం పానకం సుగంధ ద్రవ్యాలతో రామరసం చేస్తారు. రామరసం అంటే బెల్లం పానకము, నీరు, మజ్జిగ మరియు పెసరపప్పు ప్రసాదము మొదలైనవి కళ్యాణం జరిగే భద్రాచలం కాకుండా శ్రీరామ కళ్యాణం జరిగే ప్రతి చోట కూడా ఇవి పంచుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో సో మనం అడిగినటువంటి బిట్ ఏంటంటే సో ఇక్కడ మనము బెల్లం పానుక బెల్లం పానకంను ఏ పండుగ సందర్భంగా పంచుతారంటే శ్రీరామనవమి పండుగ పండుగకు సందర్భంగా పంచుతారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్గా మనం గమనించినట్లయితే ఉగాదితో మొదలుకొని శ్రీరామి వరకు ఉగాదితో మొదలుకొని శ్రీరామి నవమి వరకు జరిగే తొమ్మిది రోజుల నవరాత్రులు మనం ఏమంటాము? వసంత రాత్రులు అంటాము. వసంత రాత్రులు అంటాము. అంటే ఈ వసంత రాత్రులు ఏ పండుగతో మొదలవుతాయంటే ఉగాది ఉగాది పండుగతో మొదలయ్యి శ్రీరామనవమి పండుగతో ఈ వసంత నవరాత్రులు ముగుస్తాయిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. అదేవిధంగా ఈ వసంత నవరాత్రులు మనం ఏమంటామంటే గర్భ నవరాత్రులు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ నవరాత్రులను మనము గర్భ నవరాత్రులు అంటామంటే వసంత నవరాత్రులుగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో ఈ గర్భ నవరాత్రులలో తొలి రోజున ఉగాదిని జరుపుకుంటాము. సో తొమ్మిదో రోజైనటువంటి సో గర్భ నవరాత్రి రోజున మనం ఏం జరుపుకుంటామంటే శ్రీరామనవమి పండగను జరుపుకుంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఈ రెండు పండుగలకు సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. Thank you.